ఆ ఫోన్ పక్క వచ్చి మీరు పక్క వచ్చి పక్కన మీరు మీడియా వాళ్ళు కావాలి కదా, మీరు ఫోన్ తెచ్చి కూర్చుంటే అలాగా.
బ్రో మీరు డౌన్ అవ్వాలా బ్రో, మీరు కూర్చోండి, మీరు ఫ్రేమ్లోకి వచ్చేస్తున్నారు, వచ్చేస్తుంది.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. జై దుర్గా భవాని.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దశ దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు దేవీ నవరాత్రి ఉత్సవాలని అత్యద్భుతంగా చేయడానికి దేవాదాయ శాఖతోటి రెవెన్యూ, పోలీస్, ఇతర అనేక శాఖలు కలిసి ఈ యొక్క ఉత్సవాలని విజయవంతం చేయడానికి ఇప్పటికే అనేక కార్యక్రమాలు, అనేక సమీక్షల తర్వాత ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు సజావుగా ప్రారంభమయ్యాయి. అమ్మవారి యొక్క దర్శనానికి సంబంధించిన క్యూ లైన్లు ఐదు క్యూ లైన్లు మొదలుపెట్టాం. గతం కన్నా ఎక్కువ చేసి ఈ క్యూ లైన్లలో భక్తులకి, సామాన్య భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు జరగాలని చెప్పి చేసిన ఒక ప్రయత్నం విజయవంతం అవుతూ ఉంది. తొమ్మిది రోజుల పాటు కూడా ఇది విజయవంతం అవ్వాలి అని చెప్పి ఆ యొక్క దేవదేవిని ఈరోజు మేమందరం కూడా ప్రార్థించాం. లక్షలాది మంది భక్తులు, కోట్లాది కుటుంబాలు ఈరోజు ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటూ కనకదుర్గమ్మ యొక్క ఆశీస్సుల కొరకు ఇవాళ వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు క్యూ లైన్లు భక్తులకు, సామాన్య భక్తులకు అందరికి కూడా ఉచిత లైన్ల కింద రెండు లైన్లు పెట్టడం, మూడు లైన్లు వంద రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల కింద ఆ మూడు లైన్లు కూడా ఇవాళ ప్రారంభించడం కూడా జరిగింది. వీటన్నిటితోటి ఇక్కడ స్థలాభావం మీ అందరికీ తెలుసు. అందరి వాహనాలని పైకి తీసుకురాలేనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే రెవెన్యూ, పోలీస్, ఎండోమెంట్ శాఖ అధికారులందరూ కలిసి సమన్వయంతో పున్నమి ఘాట్ దగ్గర వాహనాలను ఏర్పాటు చేసి ఎవరు విఐపీలు వచ్చినా మరెవరు వాహనాల్లో వచ్చినా అక్కడ దిగి పోలీస్ వాహనాల్లోనే పైకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేటువంటి పద్ధతిని కూడా ఇవాళ ప్రవేశపెట్టాం.
అలాగే ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరికి ప్రసాదాలు, అన్నప్రసాదాలు అన్నిటికీ ఏర్పాటు చేశాం. గతం కన్నా ఎక్కువ సంఖ్యలో వచ్చేటువంటి భక్తులకి ఎవరికి కాదనకుండా భగవంతుని యొక్క ఆ తల్లి యొక్క ప్రసాదాలను అందించడానికి చిన్న కింద ఉన్నటువంటి అన్న ప్రదా ప్రసాద మండపాల్లో కూడా ఇవన్నీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మరొక ముఖ్యమైన విషయం, మన ముఖ్యమంత్రి గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారు ఇచ్చేటువంటి ఆనవాయితీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మూలా నక్షత్రమున రాబోయే తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల సమయంలో వారు కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి, అలాగే ఈ రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలి అని చెప్పి ఆ దేవిని ప్రార్థించడానికి వారు రావాలని చెప్పి నిర్ణయించుకున్నారు.
శుభమస్తులో దసరా దీపావళి జాతర పండుగలకు అందలం, కస్టమర్లకు అగ్రతాంబూలం. కలిసి జరుపుకునే పండుగలకు శుభమస్తులో పరిమితి లేని స్టాక్, చరిత్ర సృష్టించే ధరలు, శక్తికి మించిన ఆఫర్లు. నలభై తొమ్మిది రూపాయలకే పిల్లోస్, యాభై రూపాయలకే అమ్మా కాటన్ శారీ, నాలుగు కంచి టిష్యూ పట్టు శారీస్ ఐదు వేల రూపాయలు, ఐదు వేల ఐదు వందల రూపాయల మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయల కుప్పడం ఊసీ లైన్స్ కంచి బార్డర్ శారీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సిల్వర్ జార్జెట్ శారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు bottle pack colour T shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు షర్ట్స్ లేదా ప్యాంట్ బిట్స్ ఐదు వందల రూపాయలు, మూడు పుష్ప టూ బాయ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు డబుల్ కాట్ బెడ్ షీట్స్ వెయ్యి రూపాయలు, మూడు టిష్యూ డిజిటల్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లతో శుభమస్తులో దసరా దీపావళి జాతర. Shubhamastu shopping mall,
V R C centre, Nellore.